Pure handloom Kanchi cotton sarees అండి అన్నీ కూడా. ఇది ఫస్ట్ నెంబర్ అండి. మనకి శారీ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్యాన్సీ కలరు, మిక్సింగ్ కల్నేత కలర్. ఇది మొత్తం కూడా ప్లెయినే వస్తుందండి. ఇంకా ఇలా వస్తుంది. ఇంకా బార్డర్ అనేది ఏమి ఉండదండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మంగళగిరి ప్లేన్ పట్టు శారీస్ అండి. చాలామంది అడుగుతున్నారు, వీడియో చూసి, పాత వీడియోస్ చూసి అడుగుతున్నారండి. ఇంకా కలర్స్ కావాలి, వీడియో చేయండి మళ్ళీ అనేసి. మళ్ళీ ఇప్పటికి 2-3 టైమ్స్ అయితే మన వీడియోలో పెట్టామండి, కానీ ఇంకా అడుగుతున్నారు. మనకి శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. మనకి శారీ మొత్తం టోటల్గా శారీ, పళ్ళు, బ్లౌజ్ మొత్తం కూడా ప్లెయినే వస్తుందండి. ఇంకా ఇలా వస్తుంది. ఇంకా బార్డర్ అనేది ఏమి ఉండదండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి మనకి ముళ్ళు కూడా వేసుకోవచ్చండి. ముళ్ళు కూడా వేసి ఉన్నాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. రన్నింగే వస్తుంది మనకి బ్లౌజ్ అనేది. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఫస్ట్ నెంబర్. బ్లౌజ్లో వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజులు వస్తాయండి. ఆఫ్ వైట్లో వస్తాయండి మనకి. ఇలాగా చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలాగా ప్లెయిన్ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది వచ్చేసి ఒకటో నెంబర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ నెంబర్ అండి. ఇది మనకి బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది సెకండ్ నెంబరు చూడండి, బ్లాక్ కలర్ వస్తుంది మనకి. వచ్చేసి మనకి ఎక్కత్ బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. కాటన్ వీవింగ్ బ్లౌజ్ అంటే ప్యూర్ బ్లౌజులు కూడా మనం ప్యూర్ కాటనే ఇస్తున్నామండి అన్నీ కూడా. సెకండ్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది మిక్సింగ్ కల్నేత, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి. ఎప్పటికప్పుడు కలర్స్ అన్నీ మారుతూ ఉన్నాయి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఫోర్త్ నెంబర్ అండి. పింక్ కలర్ అండి. ఇది పింక్ కలర్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కలంకార్ బ్లౌజ్ అండి. ఇది ఫోర్త్ నెంబర్. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది మనకి పెసర గ్రీన్ వచ్చేసి మనకి బ్లాక్లో మిక్సింగ్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్. ఇది ఇలా వస్తుంది మనకి శారీ కలర్ వచ్చేసి ఇలాగ.
6 నెంబర్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ఎక్కువ లైక్ చేస్తున్నారండి. ఇట్లాంటి కలర్స్ అయితే మాత్రం మనం కట్టుకున్నా కూడా లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 6 నెంబర్ అండి. ఇది 6 నెంబరు. మనకు కాటన్ పోచంపల్లి బ్లౌజ్ ఇచ్చామండి. దీనికైతే మాత్రం చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది 7 నెంబర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. మనకు ఆరెంజ్కి బ్లూ కలర్ వచ్చింది. మనకి శారీలో ఉన్న కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. కలర్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి వీటిల్లో. 8th number అండి. ఇది మనకి బ్లౌజ్ కూడా చూడండి ఇలా వస్తుంది. 8th number అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. ఇది 9th number అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఆఫ్ వైట్లో వస్తుందండి. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది చూడండి. ఇది స్మిత కలర్, డార్క్ స్మిత, మనకి బ్లాక్లో మిక్సింగ్కి ఇలా డార్క్ షేడ్ వస్తుందండి. ఇది 10వ నెంబర్ అండి. ఇది మనకి శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇది 10వ నెంబర్ చూడండి. మనకి బ్లౌజ్ కూడా చూడండి క్లియర్గా కనిపిస్తుంది. మనకి కలంకార ఆఫ్ వైట్ బ్లౌజ్ అండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. గ్రీన్ కలర్ అండి. ఇది 11వ నెంబర్. ఇది శారీ అయితే ఇలా వస్తుంది చూడండి. ఇది 12 నెంబర్ అండి. వైలెట్ కలర్. ఇది బ్లాక్లో మిక్సింగ్ రావడం వల్ల మనకి కలర్ వచ్చేసి మంచి డార్క్ కలర్ వచ్చిందండి. మనకి శారీ కలర్ అయితే మాత్రం శారీ అయితే ఇలా వస్తుంది. ఇది 13 నెంబర్ అండి. ఇది మనకి శారీ డిజైన్ ఇలా వస్తుందండి. మనకి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఇది రత్నావళి కలర్ అండి. ఇది 14 నెంబరు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో వస్తుందండి. ఇది 14 నెంబర్. ఇది 15 నెంబర్ అండి. ఇది ఎల్లో కలర్. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అండి. కలంకార్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇది చూడండి 15 నెంబర్.
ఇది 16 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం స్మితాలో ఇది ఒక షేడ్ అండి. మనకి ఏ కలర్ అయినా కూడా షేడ్స్ అయితే మాత్రం డార్క్ లైట్ షేడ్స్ అన్నీ మారుతూ ఉన్నాయండి అన్నీ కూడా. 17 నెంబర్ అండి. ఇది ఇలా వస్తుంది మనకి శారీ కలరు, మనకి బ్లౌజ్ అండి. ఇది 18 నెంబర్. ఇది మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తామండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. మనకి కొరియర్ వచ్చేసి డిటిడిసి కొరియర్కి పంపిస్తామండి. మీ ఏరియాకి బుక్ చేసేటప్పుడు లేనప్పుడు మాత్రం మీరు చెప్తే మేము ఇండియా పోస్ట్కి పంపిస్తామండి. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. 20 నెంబర్ అండి. ఇది 21 అండి. ఇది శారీ కలర్ ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మిక్సింగ్ కల్నాతలు అండి ఇవన్నీ కూడా. కల్నాతల వల్ల మనం కలర్స్ అనేది మెన్షన్ చేయలేకపోతున్నాము. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా కూడా అది స్క్రీన్ షాట్ చేయండి. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా మీరు చూసి మాకు పెడితే స్టాక్ అయితే రెడీగా ఉందండి. మీకు చెప్తాము. కొంచెం లేట్ అయ్యే కొలది స్టాక్ అయిపోతూ ఉంటుంది. ఇది కూడా న్యూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. 23 అండి. ఇది టమాటా పింక్ కలర్ అండి. ఇది లాస్ట్ కలర్. ఇది మనకి గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1250 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా కంచి కాటన్ శారీస్ అండి. చాలామంది కాస్ట్ తక్కువలో కావాలని అడుగుతున్నారు, అందువల్ల న్యూ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మనకి బార్డర్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క బార్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి బార్డర్స్ అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్లో వస్తాయండి. మొత్తం మనకి వచ్చే చూపించే శారీస్ అన్నీ కూడా టూ సైడ్ బార్డర్స్ ప్లస్ మనకి ఓన్లీ థ్రెడ్ బార్డర్లోనే వస్తుంది. అన్నీ కూడా మిక్సింగ్ కలర్సే వస్తాయి. వీటికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ మొత్తం అన్నీ కూడా మనకి ఈ బార్డర్లో చూపించే దీంట్లో కలర్స్ అంటే రావండి. ఇది సింగిల్ కలర్, మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అయితే ఇస్తామండి ఇవన్నీ కూడా. ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది ఫస్ట్ నెంబర్ అండి. మనకి శారీ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్యాన్సీ కలరు, మిక్సింగ్ కల్నేత కలర్ ఇది. మనకి బార్డర్ కూడా పికాక్ బార్డర్ వచ్చింది మనకి. చూడండి, మనకి green colour and snuff colour కాంబినేషన్లో వచ్చింది మనకి. బార్డర్ పైపింగ్ వచ్చి స్నఫ్ కలర్ వచ్చింది, గ్రీన్ బార్డర్ వచ్చింది.
ఇలా వస్తుంది థ్రెడ్ బార్డర్ అండి. ఇది జరీ కాదు, మనకి బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్. చాలామంది థ్రెడ్ బార్డర్ అని చెప్పినా కూడా వీడియోలో ఇది ఏం బార్డర్ అనేసి మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారండి. నేను క్లియర్గా చెప్తున్నాను, గోల్డ్ జరీ అయితే జరీ అని చెప్తానండి, మళ్ళీ థ్రెడ్ అయితే థ్రెడ్ అని చెప్తాను. మనకి శారీస్ అయితే ఇప్పుడు చూపించే శారీ అంతే థ్రెడ్ బార్డర్ అండి. ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇలా వస్తుంది మనకి శారీ అయితే. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇలాగా మనకి లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీ మాత్రమేనండి. ఇది 6 ఫీట్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. మనకి లెంత్ పన్ను అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 750 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది సెకండ్ నెంబర్. ఇది చూడండి, మనకి బార్డర్ డిజైన్ కూడా మారుతుంది. మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మనకి మిక్సింగ్ బ్లాక్లో చంద్రకాంత మిక్సింగ్ అయితే ఇలాగ కలర్ వస్తుంది. మనకి థ్రెడ్ బార్డర్ అండి. ఇది కింద పైన సేమ్ బార్డర్, థ్రెడ్ బార్డర్ వస్తుంది. బ్లాక్ కలర్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మన కస్టమర్లు అందరూ మన దగ్గర కంచి కాటన్ శారీస్ తీసుకున్నారు కదండి. క్వాలిటీ నేను చెప్పినట్టేనే వచ్చిందనేసి చాలామంది మెసేజ్ చేశారు, కాల్స్ చేసి చెప్పారండి. ఇప్పుడు అలాగే ఉంటుందండి. మనకి ఇప్పుడు చూపించే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. వాష్ఫుల్లేనండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది థర్డ్ నెంబరు, గ్రే కాంబినేషన్. ఇది చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చూడండి, మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి ఇలా వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్ అనేది వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇది వీటికి బ్లౌజులు కొంచెం డిఫరెంట్గా వేసుకున్నారనుకోండి, మనకి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మిక్సింగ్ కలర్ అయితే మాత్రం కల్నాత కలరు. మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి ఇలాగ వచ్చింది. మనకి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేసి గంగా జమున బార్డర్ వచ్చింది. కింద పైన ఒక కలర్, కింద ఒక కలర్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది మనకి కలర్ అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి ఇలాగా. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తానండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. ఇది వచ్చేసి పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి. పెట్టుబడికి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ టైప్ శారీస్ ప్రిపేర్ చేయండి, ఎందుకంటే మనకి కాస్ట్ తక్కువలో వస్తుంది, శారీ క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ బాగున్నాయి, మనకి బార్డర్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది బిస్కెట్ కలర్ వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ కలర్ కూడా, మనకి బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ వస్తుంది, కింద పైన సేమ్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి.
8th number అండి ఇది. ఇది కూడా మిక్సింగ్ కలనేత గ్రీన్ కలర్ మిక్సింగ్ అండి. గంగా జమున బార్డర్ వచ్చిందండి మనకి ఈ శారీకి అయితే ఇలా వస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మనకి ఇప్పుడు చూపించండి థ్రెడ్ బార్డర్స్ అండి. జరీ అయితే ఇంతవరకు రాలేదు, థ్రెడ్ బార్డర్సే వచ్చాయండి మనకి బార్డర్స్ అన్నీ కూడా. మనకి పళ్ళు కూడా చూడండి, లైన్స్ పళ్ళు వచ్చింది. ఇది 9th number అండి. ఇది కూడా చూడండి, కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంది. మ్యాంగో డిజైన్ వచ్చింది, పింక్ కాంబినేషన్లో వచ్చింది మనకి బార్డర్ అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది 10వ నెంబర్ అండి. ఇది మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి చాలా బాగా వచ్చిందండి. మనకి థ్రెడ్ బార్డర్తో వచ్చింది, 2 సైడ్ బార్డర్. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు అండి. ఇది 11వ నెంబర్ అండి. ఇది చూడండి మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బార్డర్ వచ్చి థ్రెడ్ బార్డర్ వచ్చిందండి. మనకి పళ్ళు అనేది లైన్స్ పళ్ళు వస్తుంది. 12 నెంబర్ అండి. ఇది లాస్ట్ కలర్, ఇది స్మితా కలర్. ఇది చూడండి ఇలాగ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వచ్చిందండి. కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి ఇలాగా. వీటిల్లో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 750 ప్లస్ షిప్పింగ్ అండి.